గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ఉన్నారు జనసేన పార్టీ ముఖ్య నేత అలానే అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, ఇప్పుడు చూసుకుంటే గనక జనసేన పార్టీ నుండి వలసలు వెళ్తున్నాయి. అంటే పోతిన మహేష్ కావచ్చు, అలానే మనోక్రాంత్ కావచ్చు, ఇలా వెళ్ళిపోతూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో అసలు ఏం జరుగుతుంది జనసేన పార్టీలో?
మేడం, ముఖ్యంగా పార్టీకి సంబంధించి దశాబ్ద కాలం నుంచి మా నాయకుడు పడ్డ కష్టాలు రాష్ట్ర ప్రజలకు తెలుసు. రెండు చోట్ల ఓడించినటువంటి ఘనత కూడా రాష్ట్ర ప్రజలకే దక్కింది. అయినా కూడా ఏదైతే జనసేన పార్టీ నా ఊపిరి ఉన్నంత వరకు ఆ జెండాని కింద పడేయకుండా కాపాడుకుంటాను అంటూ ఈరోజు అధినాయకుడు తీసుకున్న నిర్ణయానికి మేమందరం కట్టుబడి ఉంటాం. ఎందుకంటే సొంత పెత్తనాలు చేస్తే, అంటే అన్న ఇది చెయ్యి అది చెయ్యి అంటూ నూట నలభై చోట్ల పోటీ చేపించి రెండు చోట్ల ఆయన నుంచోబెట్టి ఒక్క చోట కూడా గెలవనివ్వకుండా ఓడించిన ఘనత జన సైనికులకే దక్కింది. అదే రకంగా తెలంగాణ చూస్తే అన్నా ముప్పై చోట్ల పోటీ చేద్దాం, నలభై చోట్ల పోటీ చేద్దాం అంటే మా కోరికని మన్నించలేక మమ్మల్ని బాధ పెట్టలేక ఎనిమిది చోట్ల నుంచోబెడితే ఒక్క అంటే ఒక్క చోట డిపాజిట్ వచ్చింది. అంటే మినిమంగా కొద్ది గొప్ప పోటీ గెలవలేదు. మిగతా ఏడు చోట్ల డిపాజిట్ కూడా రాల. పదిహేను వందల ఓట్లు కౌంట్ అయిన పరిస్థితి. ఎంత దారుణం అంటే మన సొంత పెత్తనాలు చేసి మన వ్యూహానికి వదిలేస్తే ఆయనకి మనం ఏం చేసామనేది ఆయన చూశారు. ఈసారి ఆయన వ్యూహానికి వదిలేద్దాం. రెండు సార్లు మనం చెప్పిన మాటే విన్నాడు. దశాబ్ద కాలం నుంచి ఓడించినా సరే మన మన వెంటే నిలబడి నడిచాడు. ఈ ఒక్కసారికి కొంచెం ఓపిక పట్టి, కొంచెం అంటే కొంచెం ఓపిక పట్టి ప్రభుత్వాన్ని ఫామ్ చేద్దాం. నీ అభివృద్ధి నా అభివృద్ధి కాదు, రాష్ట్ర అభివృద్ధి ఇంపార్టెంట్ అంటూ విస్తృత స్థాయి ప్రయోజనాల కోసం అధినాయకుడు తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండాల్సినటువంటి బాధ్యత వచ్చింది. ఈ బాధ్యతలో నిజంగానే కొంతమంది సీట్లు కోల్పోయారు. ఎంతో కాలం నుంచి పనిచేస్తున్న వారు సీట్ని కోల్పోయారు. చాలా డబ్బులు ఖర్చు పెట్టుకొని పాపం అటు ఇటు ప్రచారాలకి తిరిగారు, ప్రచార రథాలు కొనుక్కున్నారు, గతంలో పోటీ చేసి నష్టపోయారు. Whatever it may be, నష్టం అనేది జరిగింది. కానీ మనకంటే వంద రెట్లు నష్టపోయిన నాయకుడి పరిస్థితి ఏంటి? అసలు నువ్వైనా ఒకవేళ తల్లిదండ్రుల ఆస్తులో కష్టపడిన సొమ్ములో ఇంకోటి ఇంకోటో ఖర్చు పెడుతున్నారు. ఈరోజు ఆయన సరైన వయసులో ఒక హిందీలో ఒక తమిళంలో సినిమాలు చేయకుండా డబ్బులు అవసరమైనప్పుడు సినిమాలు ఒప్పుకొని ఎండకి వానకి కష్టపడి పనిచేసి వచ్చిన డబ్బులో కొంత కుటుంబానికి కొంత పార్టీకి ఇచ్చేసి మళ్ళీ కూడా ప్రశాంతంగా ప్రశాంతంగా ఆయన అజ్ఞాత జీవితాన్ని గడిపేస్తాడు. ఎంత నిరాడంబరుడు అనేది నాకు బాగా గుర్తుండే విషయం అండి. కోల్గేట్లో ఉప్పు ఉందంటే కోట్లు వచ్చేస్తాయి, వ్యవస్థలో తప్పు ఉంది అంటే కోర్టులో కేసులు వేసేస్తారు. ఒక షాపింగ్ మాల్ ఓపెనింగ్కి రారు, ఒక హాస్పిటల్ ఓపెనింగ్కి రారు, ఒక హోటల్ ఓపెనింగ్కి రారు, ఒక్క అడ్వర్టైజ్మెంట్ కూడా ఒప్పుకోరు. చెప్పులు, చాంతాళ్ళు, ఎవరెస్ట్ మసాలాలు, థమ్స్ అప్లు, ఎన్ని అడ్వర్టైజ్మెంట్లు చూసామండి. మా నాయకుడికి డబ్బు సంపాదించడం తెలియదా? లేకపోతే డబ్బు సంపాదించడం ఆయన వృత్తి కాదా? ఆయన బతకడానికి మాత్రమే, పార్టీని పోషించుకోవడానికి మాత్రమే డబ్బులు సంపాదిస్తాడు. అంత గొప్ప వ్యక్తి గురించి తెలిసి కూడా ఈ బయటకు వెళ్ళే వాళ్ళు ఈ ఒక్కసారి ఆయన వ్యూహానికి వదిలేసి మనం బాధపడదాం, మనం కష్టపడదాం. ఆయన ఖచ్చితంగా సీట్ ఇచ్చిన వాడి గురించి కాదండి, సీటు వదులుకున్న వాడి గురించి వంద రెట్లు ఆలోచిస్తాడు. వదులుకోవడం అంటే సొంత అన్న ఎవరి ద్వారా ఇన్స్పిరేషన్ పొంది ఇటువంటి విషయాల్లోంచి బయటకు వచ్చాను అంటే ఎప్పుడు చెప్తారండి, నానా పాల్కీ వాళ్ళకి సంబంధించిన పుస్తకాలు చదివేవాడిని, అతనితో మాట్లాడే అవకాశం, అతని గురించి తెలుసుకునే అవకాశం కల్పించిన నాగబాబు గారు ఎప్పుడు నాకు రాజకీయ చైతన్యం కల్పించిన వ్యక్తి అంటూ చెప్పేవారు. అటువంటి వ్యక్తికి ఒక ఎంపీనో ఒక ఎమ్మెల్యే సీటో ఇవ్వలేకపోయారండి. పొత్తు ధర్మంలో త్యాగం సొంత అన్నకే సీటు త్యాగం చేస్తే ఈరోజు ఒక బీసీ నాయకుడుగా ఉన్న నీకు, బీసీ నాయకుడేం కాదండి, బీసీ కులస్తుడు, ఈరోజు పోతిన మహేష్ గారికి రెండు వేల పంతొమ్మిది విషయంలో కానీ పద్నాలుగు విషయంలో ముఖ్యంగా అటువంటి విషయాల్లో పొత్తు ధర్మంలో పొత్తు ధర్మంలో వెళ్లాల్సి వచ్చినప్పుడు ఒకానొక టైంలో మిగతా వాళ్ళకి సీట్ ఆపేసి బలమైన నాయకుడు పోతిన మహేష్ నాకు నిలబడాలి అంటూ రెండు వేల పంతొమ్మిదిలో మంగళగిరి సీట్ వదిలేసి ఆ సీట్ ఆయనకి ఇచ్చారండి. గెలిచాడా గెలవలేదా అనేది సెకండరీ థింగ్ అండి. త్యాగంతో కూడినటువంటి సీట్ అది. ఒకళ్ళని పక్కకు నెట్టేసి అన్న నీకు ఇచ్చాడు. ఈరోజు సీట్ ఇవ్వలేదని నువ్వు అన్నని పక్కకు నెట్టేసావు చూడు, ఎంత దారుణం అంటే ఇది నిజంగా విశ్వాసం లేని పని అండి. నీకు ఇష్టం లేదు, సీట్ రాలేదు.
అయితే రజనీ గారు రజనీ గారు పోతిన మహేష్ వెళ్తూ వెళ్తూ కూడా ఒక మాట అన్నారు. అంటే పార్టీలో ఉన్నప్పుడు నేను మరొక జెండా ఏదైనా పట్టుకుంటే నా చేయి నరికేయండి అని చెప్పిన ఆయనే వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ పవన్ కళ్యాణ్ డబ్బు కోసం అమ్ముడుపోయారు అనే ఆరోపణలు చేశారు. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గెలుపు దిశగా పో దూసుకుపోతున్న టైంలో ఈ ఆరోపణలు అనేవి పవన్ కళ్యాణ్ గారిని ఎలా ప్రభావితం చేస్తాయంటారు?
మేడం, ఈ పదాన్ని పోతిన మహేష్ గారు వాడింది కాదండి, నా చెయ్యి నరికేయండి అని. ఆయనకి రాసిచ్చిన స్క్రిప్ట్ చదివాడు. అంటే వైసీపీ వాళ్ళు రాసిచ్చిన స్క్రిప్ట్ నాలుగైదు పేజీలు ఇటు తిప్పి అటు తిప్పి ఈ పేజీలో అది అదంతా చదివిన తర్వాతే ఆయనకి వైసీపీ కండవా కప్పడానికి జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ ఇచ్చారు. అపాయింట్మెంట్ ఇచ్చేటప్పుడు ఇదిగో ఇంకో జెండా పట్టుకుంటే ఆ నా చెయ్యి తీసేయండి అని ఒకరోజు చెప్పు. మూడు రోజుల తర్వాత ఈ ఈ స్టేట్మెంట్ ఇచ్చేయి, నాలుగో రోజు తర్వాత నువ్వు ఈ ప్రెస్ మీట్ ఇచ్చు, ఐదో రోజు తర్వాత నీవన్నీ చూసి ఆరో రోజు అపాయింట్మెంట్ ఇచ్చి నీకు కండువా కప్పుతానన్నారు. అంటే వాళ్ళు రాసిచ్చిన స్క్రిప్ట్ ప్రకారం చదివిన అన్న మాట ఏంటంటే, నా చేత్తో గనక ఇంకొక పార్టీ జెండా పట్టుకుంటే ఆ మీ కొబ్బరి బొండాల కత్తి తీసుకొని నరికేసేయండి నా చేతిని అన్నారు. ఈ కొబ్బరి బొండాలు ఏంటి, ఈ కత్తి ఏంటి అని నాకు గుర్తొస్తే అప్పుడు గుర్తొచ్చిందండి వివేకానంద రెడ్డి గారి గండ్రగొడ్డల కేసు. నరికేసిన గొడ్డలే ఇంతవరకు దొరకలేదు, నరికినోళ్ళు దొరికారు కానీ నరక చేతబడినటువంటి గొడ్డలు మాత్రం దొరకలేదు. మళ్ళీ అదే కత్తి, కొబ్బరి బొండాల కత్తి, పోతిన మహేష్ నోట్లోంచి ఆ మాట ఎందుకు వచ్చింది? వెళ్ళిపోవాలనుకున్నప్పుడు ఇటువంటి చెత్త స్టేట్మెంట్లు ఇవ్వడు కదా, సానుకూలంగా వెళ్ళిపోవాలి కదా. ఈ స్టేట్మెంట్ ఎందుకు ఇచ్చాడంటే, రేపు పోయే పోయే మహేష్ అన్న చేతులు నరికేసి వాళ్లే ఇదిగిదిగో కోపంతో జన సైనికులు నరికేశారు అని ఒక స్క్రిప్ట్ డిజైన్ చేయడానికి. అంటే ఈ నాలుగు పేజీల వరకే ఆయన చెప్పాడేమో అనుకుంటే కాదండి, ముందు ఒక వారం రోజుల నుంచి జరుగుతుంది. షామియానాలు కూర్చో, ధర్నాలు పెట్టు, నాకు సీట్ వస్తుంది సీట్ వస్తుంది అంటే వెళ్ళిపోయేటప్పుడు ఆ ఒక బలమైన కారణం చూపించాలి కదా, అందుకని బలమైన ధర్నాల్లాగా చేస్తున్నారండి. సో దాని ఎఫెక్ట్ ఇది. ఇక అక్కడికి వెళ్ళాడు, వైసీపీ కండువా కప్పుకున్నాడు, సీట్ ఇస్తారా లేకపోతే ఎవరికో ఇచ్చిన సీటుకి ఈయన జెండాలు మోపిస్తారా, లేకపోతే ఈయనకి సీట్ ఇచ్చి ఈయన దగ్గరుండి ఓడిస్తారా, ఇవన్నీ చూడాలండి. అవమానంతో పోతిన మహేష్ గంభీరంగా తిరిగిన వ్యక్తి రేపు జన సైనికులు కానీ ప్రశాంతమైనటువంటి సుజనా చౌదరి గారండి, ఒక కేంద్ర శాఖలో ఎంపీగా పనిచేసి మళ్ళీ సాధారణ మనిషిలాగా ఎమ్మెల్యేగా గడప గడపకి వెళ్ళి తిరుగుతున్నారు. మోడీ గారితో సత్సంబంధాలు ఉన్నాయి, పదిహేను సంవత్సరాలు టీడీపీ ప్రభుత్వంతో ఉన్నారు, చంద్రబాబు గారితో సత్సంబంధాలు ఉన్నాయి. ఒక స్మార్ట్ సిటీ లాగా ఆ విజయవాడ వెస్ట్ ని తయారు చేయబోతున్నారు. కొండచర్య పరిసర ప్రాంతాల్లో కింద నుంచి మెట్లు ఎక్కి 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 ఏదైనా ఇబ్బంది పరిస్థితుల్లో మెట్లు దిగలేని పరిస్థితుల్లో ఉండే టైంలో ఒక రోప్ వే లాంటిది, లేకపోతే ఆ టైంకి పైనుంచి కిందకి గ్యాస్ సిలిండర్లు, అంబులెన్స్ లాంటి ఫెసిలిటీగా ఏదైనా వాళ్ళకి సంబంధించిన కొన్ని ఫెసిలిటీస్, సింగపూర్ కి సంబంధించిన స్టాండర్డ్స్ ఆలోచిస్తున్నారండి. ఒక వ్యక్తికి ఓటేస్తే ఆ ప్ర ఆ ప్రదేశానికి ఏ మేలు జరుగుతుంది, ఎంత మేరకు జరుగుతుంది, అతను ఎటువంటి పర్సను, ఎంత క్యాపబుల్ పర్సను అనేది ఆలోచిస్తే మోడీ గారిని చంద్రబాబు గారిని కన్విన్స్ చేసి ఒక ఒక ప్రాజెక్ట్ ని తీసుకురాగల సమర్థవంతమైన నాయకుడు అంటూ విజయవాడ వెస్ట్ భావించేసింది. ఆ గెలుపు అవమానంతో ఆ గెలుపు అవమానంతో పోతిన మహేష్ ఏదైనా చేసుకున్నాడు, ఆ లేకపోతే వీళ్ళు చేసిన అవమానం వల్లే చనిపోయాడు.
మ్యామ్ అయితే ఇక్కడ ఇంకొక విషయం మ్యామ్ ఇంకొక విషయం ఏంటి అంటే
మీరు చూడలే లాస్ట్ టైం ఒక ఆవిడ ట్రైన్ లోంచి ఒక ఆమెను ఇద్దరు మనుషులు నెట్టేసి కింద పడేసి, అరే రే వైసీపీ వాళ్ళు వైసీపీ పాపం గురించి గొప్పగా మాట్లాడిందని టీడీపీ వాళ్ళు ట్రోల్ చేస్తే ఆత్మహత్య చేసుకోబోయింది, చేసుకుని చచ్చిపోయింది అన్నారు.
అవును, గీతాంజలి. అవును.
ఇద్దరు మనుషులు నెట్టేసినట్టుగా అక్కడ ఉన్న వాళ్ళు విజువల్ క్లిప్పింగ్స్ వచ్చినాయి కాబట్టి తెలిసింది.
ఉమ్. ఉమ్.
ఈ రోజు నాకు తెలిసి పోతిన మహేష్ అన్న బయటకు వెళ్ళినప్పుడు ఒక సీసీ కెమెరా పెట్టుకొని పోవాలి. ఎందుకంటే ఎవరో చేసిన దానికి కూడా జనసేన అకౌంట్ వేసేస్తారండి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో సెవెన్ లేనిదే ఆయన రాజకీయం చేయడు కాబట్టి ఈ రోజు పోతిన మహేష్ ఒక శవంగా ఆయనకి కనపడితే తప్ప ఆ ఏరియా ఎలక్షన్స్ చేయలేడండి.
ఉమ్.
సో ఇటువంటి పరిస్థితుల్లో పోతిన మహేష్ అన్న జాగ్రత్తగా ఉండాలా. జగన్మోహన్ రెడ్డి రాజకీయం గురించి ఆయనకు తెలుసు కాబట్టి నువ్వు పోటీ చేస్తావో, నువ్వు గెలుస్తావో, ఓడుతావో నీ రాజకీయం నువ్వు, కానీ నీ ప్రాణాలకి ఏదైనా ముప్పు జరిగితే అది జనసైనికుల మీద వేసేయాలని చూస్తాడు జగన్మోహన్ రెడ్డి. సో దయచేసి అదొక్కటండి. నెల్లూరులో కూడా మనుక్రాంత్ రెడ్డి అని ఆయన కూడా ఆ ఏదైతే వైసీపీ కండువా కప్పేసుకున్నారు. గతంలో ఆయన కేతన్ రెడ్డి వినోద్ రెడ్డి గారు వెళ్ళిపోయినప్పుడు ఆ వినోద్ రెడ్డి అనేవాడు ఒక పెద్ద కోవర్టు, వాడు వైసీపీ కిందే పనిచేస్తున్నాడు, వాడు అది వాడు ఇది అనుకుంటా భారీ స్టేట్మెంట్లు ఇచ్చేశారు.
ఉమ్.
నేనైతే వెళ్ళను, ఏది జరిగినా అన్న వెనకాలే నిలబడతానని స్వయంగా నాతోనే చెప్పాడు.
ఉమ్.
నాకు నాకుండే అలవాటు అండి, పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయిన వాడిని నేను తిట్టనండి. ఎందుకంటే ఇప్పటి వరకు జెండా మోసాడు కదా, పోతే పోని, పోయినోడిని తిట్టడం ఎందుకు, పోయినోడు వాడొక్కడే పోతాడు, తిడితే వాడితో పాటు కొంతమంది పోతారు అన్న ఉద్దేశంతో ఎవరిని విమర్శించను. కానీ మీరు ఎందుకు విమర్శించలేదు, అతను ఎలాంటి వాడో తెలుసా, అతను అది అతనిది, మీరు ఎలా ఎలా మాట్లాడతారు అని నన్ను క్వశ్చన్ చేసినారు మనుక్రాంత్ రెడ్డి గారు.
ఉమ్.
ఈరోజు నేను అడుగుతున్నాను మీడియా ముఖంగా, అన్నా మనుక్రాంత్ రెడ్డి అన్న, ఆ రోజు అవతలోడు ఎవరో పోయారు అంటే నిజంగా తప్పే, కానీ నేను ఖండించలేదంటే అది నా వ్యక్తిగత ధోరణి కాదు. అన్నయ్య గురించి వ్యక్తిగతంగా విమర్శించాడు కాబట్టి పోతిన మహేష్ గారిని నేను క్వశ్చన్ చేశా. పార్టీలోంచి వెళ్ళిపోయినప్పుడు సర్వసాధారణం, ఎవరికి సీట్లు రాకపోతే వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన వాళ్ళు పార్టీని తిడతారేమో కానీ వ్యక్తిగత విమర్శలు చేయరు, చేయకూడదు. అదేంటది, టీడీపీ నుంచి బీజేపీకి వెళ్ళిన సుజనా చౌదరి గారు ఏ రోజు టీడీపీని తిట్టలేదండి, టీడీపీ అధినాయకుడిని తిట్టలేదండి. సీఎం రమేష్ గారు వెళ్ళిపోయారు, ఎంతో మంది వెళ్ళిపోయారు. విజ్ఞత గల వాళ్ళు వెళ్ళిపోతారు కానీ వెళ్ళిపోయిన పార్టీని బూతులు తిట్టరు. సో అటువంటి పరిస్థితుల్లో ఈరోజు మనుక్రాంత్ గారు ఎలా వెళ్ళిపోయారండి?
ఉమ్.
వాళ్ళు ఏమి ఇచ్చారండి? మీరు రెడ్డి మేము రెడ్డి అన్నట్టుగా విజయసాయి రెడ్డి గారు పిలిస్తే మీరు వెళ్ళిపోయి కండువా కప్పించేసుకుంటారా? ఇదేనా పార్టీకి ఇచ్చే గౌరవం? పార్టీ మంచులో అందరు నిలబడతారు, కష్టకాలంలో నిలబడేవాడే నాయకుడు. నీకు సీట్ ఇవ్వలేదని నువ్వు వెళ్ళిపోతే నీకు అన్న మీద ప్రేమ ఉన్నట్ట?
మ్యామ్, మేడం మరొక విషయం ఇక్కడ ఏంటి అంటే ఏపీ ప్రజల్లో ఒక అపోహ అనేది ఉంది.
అవతల వాడు పోయాడని విమర్శించినావుగా, నువ్వెట్లా పోయినావు?
ఏపీ ప్రజల్లో ఒక అపోహ అనేది ఉంది. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏవైతే జనసేన పార్టీ పోటీ చేస్తున్న స్థానాలు ఉన్నాయో ఇరవై ఒకటి, వీటిల్లో దాదాపు టీడీపీ వాళ్లే, టీడీపీ నుండి జనసేన పార్టీకి వచ్చిన వాళ్లే ఉన్నారు. కాబట్టి ఒకవేళ గెలిచిన తర్వాత మళ్ళీ టీడీపీలోకి వెళ్ళిపోతే జనసేన పార్టీ పరిస్థితి ఏంటి అనే అనుమానం ప్రజల్లో ఉంది. అసలు ఇది ఎంతవరకు వాస్తవం? అసలు ఏం జరగబోతుంది?
వాళ్ళు వాళ్ళ పార్టీలో సీటు రాలేదని వచ్చారా, పార్టీ మీద ప్రేమతో వచ్చారా? యథార్థం అనేది రాష్ట్ర ప్రజలకు తెలుసండి, దాన్ని మసిపూసి మారేడాకు చేయాల్సిన పని లేదు. కానీ గెలిచాక వెళ్ళిపోతారా అంటే వెళ్ళిపోయే కాడికి పార్టీలోకి రారండి. ఆ పార్టీలోనే ఏదో ఒకటి చేసి సీటు తెచ్చుకుంటారు. పార్టీ ఇంకా బలోపేతం అవబోతుంది. వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మా దగ్గర గెలిచిన ఇరవై ఒక్క మంది మళ్ళీ టీడీపీలోకి వెళ్ళిపోతారా అని అన్నారు కదా, కాదండి. ఒకవేళ మీ దగ్గర ఏమన్నా పొరపాటున వైసీపీలో గెలిస్తే ప్రభుత్వం ఫామ్ అవుదని తెలుసుకొని ఆ కొద్దిపాటి సీట్లతో అక్కడ ఉంటే విలువే ఉంటుందని, గతంలో మా పార్టీలో గెలిచిన రాపాకని ఎత్తుకెళ్ళినట్టుగా ఈసారి మేము ఎత్తుకెళ్ళకుండా మీ పార్టీలోంచి కొంతమంది అభ్యర్థులు వచ్చి ఇరవై ఒకటి ప్లస్ అనేది రాకపోతే అప్పుడు చూడండి, ఈ ఇరవై ఒకటిలో ఏ ఒక్క అభ్యర్థి పక్కకు పోరండి.
Okay
ఇక్కడ తన సొంత అభ్యర్థిని త్యాగం చేసి తన సొంత అభ్యర్థిని త్యాగం చేసి పక్క పార్టీ నుంచి వచ్చిన ఇచ్చిన సీటు గల వ్యక్తి ఎంత భయభక్తులతో, ఎంత వినయ విధేయతలతో, ఎంత అపరిమితమైన ప్రేమతో, కృతజ్ఞతతో పనిచేస్తున్నారో మేము చూసామండి.
right okay అండి.
ఈరోజు అటువంటి వ్యక్తులు పొరపాటును కూడా పక్కకు పోకపోగా వైసీపీలో గెలిచి, ఒకవేళ వైసీపీలో గెలిచి అక్కడ ప్రభుత్వం ఫామ్ అవుదని ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎక్కువ అవుతారు. అది చూసుకోమనండి. మా పార్టీలోంచి బయటకు వెళ్ళే వాళ్ళు కాదు, బయట అంటే రెండు చోట్ల ఓడిపోయిన వాళ్ళ దగ్గర కోసం బలమైన బాలశౌరి గారు మా పార్టీకి వచ్చారు, ఎమ్మెల్సీ గారు వచ్చారు, ఇంకా చాలా మంది వచ్చారు.
ఓకే అండి. ఓకే
ఇప్పుడు కాదండి, గెలిచాక వస్తామంటూ స్టేట్మెంట్లు ఇస్తున్న వాళ్ళు ఎంతో మంది. అవి బయట చెప్తే ఆ వైసీపీ వారు వాడికి సీటు కూడా ఇవ్వరు పాపం. అది చెప్పడం పద్ధతి కాదని నేను చెప్పట్లేదండి. వాళ్ళైతే లైన్ లో ఉన్నారు, అన్నా ఇక మాకు తప్పని పరిస్థితి అన్నా, ఇక్కడ ఎలాగో సీట్ లేదు, ఇక్కడ గెలిచి మేము ఇటే వచ్చేస్తామన్నా అంటూ అడుగుతున్న పరిస్థితులు అయితే కొన్ని నెలకొంది. మరి చూద్దాం వాళ్ళు గెలిచాక వస్తారా లేకపోతే అసలు గెలవలేని పరిస్థితి ఉంటుందా ఏదో. మరి ఏం జరుగుతుందో నామినేషన్ వేసే వరకు ఎవరిది ఏ సీట్ అనేది కూడా డౌటేనండి.
ఓకే అండి. Thank you so much Rajani గారు.
నమస్తే.